మాజీ శాసనసభ్యులు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది, అభివృద్ధికి మేము సహకరిస్తామని చెప్పి. మేము చాలా సంతోషిస్తున్నాం. వాళ్ళు ఆ శాసనసభ్యులు అభివృద్ధి నియోజకవర్గ అభివృద్ధి కోసం సహకరిస్తుంటే నేను కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే వాళ్ళ ఎంపీ వాళ్ళ మనిషి, ప్లస్ జెడ్పీటీసీ వాళ్ళ మనుషులు, ప్లస్ ఎంపీపీలు వాళ్ళే. కాబట్టి నిధులు వస్తే గిన ఖచ్చితంగా నిధులకు ఎటువంటి ఆటంకం జరగకుండా అభివృద్ధికి నా వంతు ఎంత కావాల్సిందో మా ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి మేము తీసుకొచ్చి నిధులు మేము తీసుకొస్తాం. అదే రకంగా మాజీ శాసనసభ్యులు కూడా నిధులు తీసుకొస్తే మైదుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. మీరు చేయండి, మేము చేస్తాము, అందరం కలిసి చేసుకుంటూ పోదాం. కానీ వేరే ఆలోచన మాకు అభివృద్ధిని నిలబెట్టాలనే ఆలోచన మాకు ఎటువంటి పరిస్థితి లేదు. అభివృద్ధి చేయాలని ఉన్నాం. జెడ్పీటీ గ్రాంట్ ఉన్నాయి, మాకు శాంక్షన్ కాలేదని చెప్పి నాయన మీరు ప్రెస్ మీట్ పెట్టక ముందే అధికారులందరినీ పిలిపించినా అది ఇమీడియట్గా శాంక్షన్ చేయమని చెప్పినా అధికారులు ఎస్టిమేట్ ప్రిపేర్లో ఉండేటప్పుడే మీరు చెప్పారు. మీరు చెప్పిన ఆలోచన కరెక్ట్ కాదు. ఆల్రెడీ ఎంపీడీలో ఉన్నాయి, తొందరలో శాంక్షన్ కూడా అయిపోతే ఎంపీ నిన్ననే కూడా అధికారులతో మాట్లాడితే తొందరలో శాంక్షన్ కూడా అయిపోతుందని చెప్పారు. శాంక్షన్ చేసి వర్కులు కూడా తొందరగా కంప్లీట్ చేయించేస్తాం. మనము అధికారుల మీద మాట్లాడకూడదు ఎప్పటికీ. అధికారులు ఇదే మధు అనే ఏ డిఈ గారు వైకా ప్రభుత్వంలో కూడా పనిచేసిండు, అప్పుడు బాగా పనిచేసిండు. అంటే అప్పుడు చేసినోడు ఇప్పుడు చేయలేదనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ సిస్టము ఆ దాంట్లో పనిచేస్తారు. వాళ్ళకేమో అధికారులకేముంది, ఒక్కడే పనిచేస్తారు. వాళ్ళు మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన కూడా ప్రతి ఒక్కటి పనిచేస్తాడు, చాలా యాక్టివ్ పనిచేస్తాడు, అభివృద్ధి బాటలో ముందుకు పోతుండు. మనం అధికారుల మీద మనం చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి మనం చెప్తూ అభివృద్ధి చే చెప్పండి, మీ సలహా చెప్పండి. మీ సలహా చెప్తే ఖచ్చితంగా మేము పాటిస్తాం. మాకు ఎందుకంటే పార్టీ ఆపోజిట్ పార్టీ ఉంటుంది. ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఏదైనా సమస్యలు ఎత్తి చూపించేవాళ్ళు వాళ్ళు అది సంతోషమే. ఎందుకంటే ఏమైనా సమస్య ఎత్తి చూపిస్తే మేము సరిదిద్దుగా పనిచేస్తాం. మేము ఆయన మాట్లాడే మేము ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. నేను ప్రెస్ మీట్ కూడా పెట్టను. ఆయన వాళ్ళు మా ప్రతిపక్ష నాయకులు ఎవరైనా ఏమన్నా సలహా చెప్తే దాన్ని మేము పాటించి మేము అభివృద్ధి బాటలో మాకు అధికారులు ఉంది, అధికారం ఉంది, ఖచ్చితంగా ప్రతి అభివృద్ధి చేసేందుకు మేము ముందుకు పోతాం. ఖచ్చితంగా మాకు నియోజకవర్గ అభివృద్ధి, రాజకీయాలు ఉంటాయి, రాజకీయాల్లో రాజకీయాలు చూసుకుంటాం, మిగతా టైంలో అభివృద్ధి మాకు తీసుకోవాలని చెప్పి మేము ఆలోచించుకుంటూ ఎటువంటి పరిస్థితుల్లో అభివృద్ధికి ఎటువంటి ఆటంకం జరగకుండా మా ఆశయం. ఎందుకంటే నాకు బీసీ నాయకునిగా మొట్టమొదటిసారిగా నాకు అవకాశం కల్పించారు మా మా నియోజకవర్గ ప్రజలు. దానికి నేను ఎటువంటి పరిస్థితిలో అభివృద్ధే కావాలి, అభివృద్ధి బాటలోనే ముందుకు పోవాలి. ఏదైనా సమస్యలు ఉంటే తీసుకురండి, ఖచ్చితంగా అభివృద్ధి బాటలో తీసుకుపోతాం. సమస్యలు పరిష్కరించి మాకు కక్ష రాజకీయం అవసరం లే, మాకు అది కాదు కావాల్సింది. ఏ గ్రామంలోనే కూడా అభివృద్ధి కావాలా. మీ మీరు ఏదన్నా మా నాయకులు కానీ మేము చేసే మా ప్రభుత్వంలో ఏమన్నా పొరపాట్లు ఉంటే చెప్పండి, మేము సర్దిద్దుకుంటాం. ఒకటి మీరు చెప్పారు ఏమని, పంచాయతీ నుండి డబ్బులు కూడా మీరు ఇవ్వడం లేదని. మా ప్రభుత్వం వచ్చినాక అంటే తెలియాలి ప్రజలకు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీ నుండి ప్రభుత్వ ఫండ్స్ డైరెక్ట్ సర్పంచులకే అధికారం ఇచ్చినాం. వైకాపా ప్రభుత్వం ఉండేటప్పుడు పంచాయతీ నుండి ఫండ్ అంతా కంప్లీటు వాళ్ళ నాయకుడే దోచుకున్నాడు, వాళ్ళ నాయకుడు అకౌంట్లో జమ అయిపోయినాయి. ఇక్కడ పంచాయతీ సర్పంచ్కి ఏమి పవర్సే లేకుండా చేశారు. ఒక్క రూపాయి డబ్బు ఉండేది కాదు అప్పుడు, మీకు అందరికీ తెలిసిన విషయం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్పంచులకి అందరికీ ఇప్పుడు ఆ ప్ర ఆ టైంలో సర్పంచులు ఏ రకంగా గెలిచారో ఏ రకంగా అనేది మీకు అందరికీ తెలిసిన విషయం. అదేమి ఓట్లేసి గెలిచిన సర్పంచులు కాదు, దౌర్జన్యంగా లాక్కున్నటువంటి సర్పంచులు. అయినా కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్పంచులు మీ వాళ్ళు ఒకటిన్నర సంవత్సరం ఉన్నా మేము ఎటువంటి ఆటంకం జరగకుండా ఫండ్స్ డైరెక్ట్ సర్పంచులకి ఇవ్వాలని చెప్పి మా నాయకుడు మేము మా ప్రభుత్వం రిలీజ్ చేసేసింది. అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ఉన్నటువంటి డబ్బులంతా ఏ ఏకపక్షంగా వాళ్ళే అధిష్టానంగా లా లాక్కుండేవాళ్ళు. మేము ఏ సెంట్రల్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్ కాబట్టి అది డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో జమ చేసి అభివృద్ధికి మేము సహకరిస్తున్నాము. మా సర్పంచులు ఆ ఊరు గ్రామ సర్పంచులు కావాలంటే ఎవరైనా కానీ ఆ సర్పంచ్కి అధికారం ఉంటుంది కాబట్టి సర్పంచ్ అభివృద్ధి చేసుకుంటున్నాడు. మేము ఎటువంటి అటు అభివృద్ధి బా చేసేదానికి మేము ఎటువంటి ఆటంకం చేయమని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. మీరు ఏదైనా సలహాలు ఉంటే చెప్పండి, దాన్ని పాటిస్తామని చెప్పి మేము వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం.